సినిమాలకి సెంటిమెంటు, సెన్సిటివిటీ వీటిని కేంద్ర స్థాయిలోనే క్రియాత్మకత లేదంటే సృజనాత్మకతకి ఆటంకకరమైనటువంటి స్థితిలో వినియోగించడానిపైన న్యాయస్థానాలు తీవ్రమైనటువంటి అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తున్నాయి. తాజాగా ఒక పెద్ద వివాదం తలెత్తింది. ప్రధానంగా ఇక్కడ చూస్తే కనుక కేరళలో జానకి వర్సెస్ స్టేట్ ఆఫ్ కేరళ అనే సినిమాకి సంబంధించి కేంద్ర సెన్సార్ బోర్డు అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఆ సినిమా విడుదల పైన వాయిదా వేయాల్సినటువంటి పరిస్థితి తలెత్తింది. చిన్న ఇష్యూస్ అంటే క్రియేటివిటీ రంగంలో తలెత్తేటటువంటి ఒక సృజనాత్మక ప్రక్రియలో ఉండేటటువంటి ఆ స్వేచ్ఛని ఆటంకపరిచే విధంగా కేంద్ర సెన్సార్ బోర్డు అభ్యంతరాలు వ్యక్తం చేయడం పైన అక్కడ ఉండేటటువంటి కేరళ హైకోర్టు తీవ్ర స్థాయిలో ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. అంతేకాకుండా ఏ సినిమా ఎలా తీయాలి, పేర్లు ఏం పెట్టాలి, ఏ అంశాలను పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా ప్రభుత్వాలు లేదంటే సెన్సార్ బోర్డులే నియంత్రిస్తాయా, అవే నిర్ణయిస్తాయా, దీనికి ఉండేటటువంటి ప్రాథమిక హక్కులు ఫండమెంటల్ రైట్స్కి ఏమి సంబంధం లేదా అంటూ చాలా సీరియస్ క్వశ్చన్స్నే లేవనెత్తింది. ఇక్కడ ఈ సినిమా విషయానికి వస్తే కనుక చాలా సున్నితమైనటువంటి అంశం. హీరోయిన్ రేపుకు గురైనటువంటి అంటే మానభంగం అత్యాచారానికి గురైనటువంటి ఒక హీరోయిన్ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసి న్యాయం సాధించడం. ఇందులో బీజేపీ సభ్యుడు అయినటువంటి suresh gopi కూడా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆ హీరోయిన్ ఎవరైతే అత్యాచారానికి గురైనటువంటి హీరోయిన్ పేరు జానకి అని ఉంది కనుక జానకి వర్సెస్ స్టేట్ ఆఫ్ కేరళ అంటే ఆ పేరు పెట్టలే అభ్యంతరం ఉంది అంటూ సెన్సార్ ఒక చిన్న అంటే చెప్పాలంటే అది చాలా అతి చిన్నదైనటువంటి సమస్యని ప్లేరప్ చేసి పెద్దగా చూపించి ప్రజల మనోభావాలు కించపరుస్తాయి జానకి అని పేరు పెట్టడం వల్ల అని చెప్పడం అనేది నిజంగానే రాముడు అని పేరు పెట్టుకున్నటువంటి వాళ్ళు అందరూ కూడా రాముడిలాగే ఉండాలి అని కానీ, లేదంటే రాముడు అని పేరు పెట్టుకున్న వాళ్ళు ఏదైనా మర్డర్ చేసినా లేదంటే అత్యాచారం చేసినా కూడా రాముడు అని పేరు ఉంది కనుక అతని పేరు రాముడు అని ప్రస్తావించకూడదని కానీ ఇలాంటి స్థాయికి కూడా ప్రభుత్వాలు నియంత్రణ తీసుకెళ్తున్నాయా అనేటటువంటి ఆలోచన సైతం తలెత్తుతుంది. పేర్లు నిజానికి ఒక మహిళ అత్యాచారానికి గురైంది, ఆ మహిళకి సావిత్రి అని ఉండొచ్చు, జానకి అని ఉండొచ్చు, వేరే వేరే పేరు ఏదైనా ఉండొచ్చు. అంత మాత్రాన ఆ పేరే పెట్టకూడదు అనేటటువంటి అంతటి స్థాయి నియంత్రణ అనేటటువంటిది ప్రాథమిక హక్కులకి భంగకరమనే మనం చెప్పాల్సి ఉంటుంది. ఇప్పటికే సినిమాలకి సంబంధించి సినిమా రంగం చాలా సమస్యలు ఎదుర్కొంటుంది. సున్నితమైనటువంటి గతం నుంచి కొనసాగుతూ వస్తున్నటువంటి సంప్రదాయాలను ప్రజెంట్ చేసినప్పుడు సైతము వివిధ వర్గాలు వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతింటున్నాయంటూ న్యాయస్థానాలను ఆశ్రయించడం, సెన్సార్ బోర్డుల దగ్గర ధర్నాలు చేయడము, అడ్డుకోవటము, థియేటర్ల దగ్గర అడ్డుకోవటము ఇలాంటివి చాలా చేస్తున్నారు. అంటే గతంలో జరిగినటువంటి దురాచారాలను చూపించాలన్నా 1940sలో 60sలో చాలా సామాజికమైనటువంటి దురాచారాలు ఉన్నాయి. వాటిని ఇప్పుడు ప్రజెంట్ చేయాలన్నా సరే మా మనోభావాలు దెబ్బతింటున్నాయి అనేటటువంటి పరిస్థితి తలెత్తడం వల్ల క్రియేటివిటీ, సృజనాత్మక రంగానికి చాలా ఇబ్బందులు తలెత్తుతాయి. అందులోని ప్రైవేటు వ్యక్తులు, ప్రైవేట్ సంఘాలు, కుల సంఘాలు, ప్రాంతాల వారీగా ఉండేటటువంటి వర్గాలు వీళ్ళ స్పందన ఏ రకంగా ఉన్నప్పటికీ ఒక రకంగా అర్థం చేసుకోవచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి ప్రయోజనాలు ఇమిడి ఉంటాయి. కానీ ప్రభుత్వ సంస్థలు, సెన్సార్ బోర్డులు లాంటివే ఒక పేరు మీద అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఆ పేరు పెడితే కనుక మనోభావాలు దెబ్బతింటాయంటే ఇంకా అంటే సెన్సార్ బోర్డులో ఈ పేరున్న వాళ్లే చెడు చేయాలి, పలానా పేరున్న వాళ్లే మంచి చేయాలి అని కూడా సెన్సార్ బోర్డులు నియంత్రిస్తాయి. ఏ పేరు పెట్టాలనేది కూడా సెన్సార్ బోర్డులు అంటే డైరెక్టర్లు కానీ నిర్మాణ సంస్థలు కానీ సంబంధం లేకుండా సెన్సార్ బోర్డులే నిర్ణయిస్తాయా అనే ప్రశ్న తలెత్తుతుంది. ఇది ఖచ్చితంగా భారత పౌర సమాజం ఆలోచించుకోవాల్సినటువంటి పరిణామం. అంతేకాకుండా ఈ స్థాయి నియంత్రణలు ఉంటే కనుక న్యాయస్థానాలు ఖచ్చితంగా జోక్యం చేసుకుని వాటిని కట్టడి చేయాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా కనిపిస్తుంది.